గేమ్ చేంజర్కి ఇద్దరు, పుష్ప టూకి వచ్చేసి ఒకళ్ళు. పుష్ప టూకి ఒక లేడీ చనిపోయారు. వాళ్ళ కొడుకు ఇప్పటికీ కోమాలో ఉన్నాడు, అంటే హాస్పిటల్లో ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. Game changer pre release event తర్వాత ఇంటికి వెళ్తూ ఇద్దరు కుర్రాళ్ళు బైక్ యాక్సిడెంట్లో చనిపోయారనమాట. జనరల్గా మనం సినిమా చూస్తాం, సినిమాని ఎంజాయ్ చేస్తాం, సినిమాని ఆస్వాదిస్తాం. అది ఎంతవాటికంటే ఒక లిమిట్లో ఉండాలి. నేను కూడా సినిమా లవర్నే, సినిమా అంటే నాకు పిచ్చి, కాకపోతే మన లిమిట్లో మనం ఉండాలి. ఇప్పుడు పుష్ప టూకి ఒక ఆడామె చనిపోయింది కదా, ఆమె చనిపోయింది నైట్ టైము ఆ షోకి వెళ్ళాల్సిన అవసరం లేదు ఫ్యామిలీతోటి. ఎందుకంటే ఫ్యాన్స్ ఎక్కువ వస్తారు, క్రౌడ్ ఎక్కువ వస్తారు, బాగా రద్దీగా ఉండిద్ది. అలాంటి టైంలో వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ పిల్లోడు ఎంత గోల్ చేసినా కానీ నచ్చ చెప్పుకొని తర్వాత రోజు ఆ తర్వాత రోజు వెళ్తే సినిమా ఎక్కడికి వెళ్ళదు, అక్కడే ఉండిద్ది. ఎందుకంటే అక్కడ జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి. అదొకటి. ఇంకో రీజన్ ఏం చెప్తున్నారంటే అసలు అల్లు అర్జున్ వస్తున్నట్టు కూడా తెలియదు, సడన్గా వచ్చేసాడు అని చెప్పేసి థియేటర్ వాళ్ళు థియేటర్ వాళ్ళు అంటారు, పర్మిషన్ తీసుకున్నానని అల్లు అర్జున్ గారు అంటారు. అట్లా ఎవరిది వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడైతే ఒక ప్రాణం పోయిందనమాట. దాని మీద పెద్ద ఇష్యూ కూడా అయింది, అది మనందరికీ తెలుసు. ఆ సంఘటన మర్చిపోకముందే ఇప్పుడు మళ్ళీ game game changer pre release ఈవెంట్కి వచ్చి ఒక ఇద్దరు కుర్రోళ్ళు అయితే బైక్ యాక్సిడెంట్లో చనిపోయారనమాట. అంటే మనం మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఆ ఆడియో ఫంక్షన్ అయితే బాగా జరిగింది, తర్వాత ఇద్దరు చనిపోయారు. దాని మీద ఇప్పటికీ సరిగ్గా ఎవరు రెస్పాన్స్ కూడా అవ్వలేదు. కానీ అల్లు అర్జున్ విషయంలో చాలా గందరగోళం చేశారు. కానీ ఈ విషయాన్ని అయితే పరి సరిగ్గా రెస్పాన్స్ అవ్వలేదు. ఒక దిల్ రాజు మాత్రం చెరో ఒక ఐదు లక్షలు ఇస్తానని చెప్పేసి మాట్లాడటం అయితే జరిగింది. దానికి తోడు ఈ సినిమా ఫంక్షన్లకు వచ్చినప్పుడు కూడా హీరోలు మాట్లాడేటప్పుడు కూడా ఫ్యాన్స్కి ఏం చెప్పాలంటే అబ్బాయి జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఉండాలి అలా చెప్పాలి. కానీ బైక్ స్టంట్లు నేర్చుకోండి, బైక్ స్టంట్లు చేయండి, లేకపోతే కాలర్ ఎగరేసుకొని తిరగండి, ఇట్లా చెబితే వాళ్ళకేమైందంటే ఇప్పుడు ఫ్యాన్స్ ఎట్లా ఉంటారంటే హీరోని అనుకరిస్తూ ఉంటారనమాట. హీరోని అనుకరించే క్రమంలో హీరోలే ఇలా చెప్పారంటే ఫ్యాన్స్కి ఆ మా హీరోనే చెప్పాడు కదా మేమెందుకు చేయకూడదు అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ జూనియర్ ఎన్టీఆర్ గారిని తీసుకోండి. జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ సేవా కార్యక్రమాలు చేస్తారు, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ సేవా కార్యక్రమాలు చేస్తారు, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ సేవా కార్యక్రమాలు చేస్తారు. At the same time junior N T R గారు ఏమన్నా ఫంక్షన్లో వచ్చేసి ఎలా చెప్తారంటే, అయ్యా మీరు జాగ్రత్తగా రా రాండి, జాగ్రత్తగా వెళ్ళండి, ఇంటికాడ మీ అమ్మా నాన్న ఎదురు చూస్తుంటారు, తల్లిదండ్రుల తర్వాత మేము, బైక్ డ్రైవ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయండి అంటారు. ఇలాంటి మాటలు చెప్పినప్పుడు ఏమైందంటే ఎంత ఉడుగు రక్తం మీద ఉన్న ఫ్యాన్స్ అయినా కానీ కొద్దో గొప్ప ఆలోచిస్తారు. హీరోలు కూడా ఇలాంటి ఫంక్షన్లో కొంచెం జాగ్రత్తగా మంచిగా చెప్పండి, అబ్బాయి మనం జాగ్రత్తగా ఉండాలి, ఇలా ఉండాలి. వాళ్ళు ముందుగానే మనం రెచ్చగొట్టే మాటలు చెప్పామనుకో వాళ్ళు అలాగే చేస్తారన్నమాట. అందుకని చెప్పేసి ఫ్యాన్స్ కూడా ఓవర్గా ఉండకూడదు. ఎందుకంటే అది ఒకప్పుడు కాలం, చిరంజీవి, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా వింటేజ్లో ఉన్నప్పుడు అప్పుడు సెల్ ఫోన్లు లేవు, ఏమీ లేవు కాబట్టి ఫ్యాన్ వార్లు అట్టుండేది, ఉడుగు రక్తం మీద ఫాస్ట్ ఫాస్ట్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, అంతా పెరిగింది. వాళ్ళు వాళ్ళు మనతో సమానంగా చాలామంది వీడియోలు చేస్తుంటారు. ఇప్పుడు ఏంటంటే సినిమాకి అంత క్రేజ్ క్రేజ్ కూడా తగ్గింది, థియేటర్లు కూడా చాలా మూసుకుంటున్నాయి. అలాంటి సమయంలో మనం ఏంటంటే కొంచెం ఆలోచించి ఇంత టెక్నాలజీ పెరిగినప్పుడు కూడా కొంచెం బాధ్యతగా ప్రవర్ ప్రవర్తించడం అనేది ఫ్యాన్స్కి ముఖ్యంగా చెప్పుకోదగ్గింది. అందుకని ఏం చేస్తామంటే హీరోలు వాళ్ళంతా బాగానే ఉంటారు. ఇప్పుడు ఎవరికి నష్టం? ఫ్యాన్స్కి. ఇప్పుడు ఫ్యాన్స్ చనిపోయారు, వాళ్ళు హీరోలకి ఏముంది, హీరోలకు కానీ జనాలకు కానీ మాకు కానీ ఎవరికైనా కానీ ఎన్ని రోజులు ఉంటుంది? ఒక వారం, నెల, పది రోజులు, పదిహేను రోజులు. కానీ తల్లిదండ్రులు ఉంటారు చూసావా, ఉచిత కారణంగా చనిపోవటమే కదా ఇది. ఏ కారణం లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా తల్లిదండ్రులు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వాళ్ళు బాధపడతారు. సో సినిమా అనేది ఒక పార్ట్ లాంటిది. అంటే పార్ట్ మీన్స్ ఏంటంటే సరదాగా ఆ టైంకి ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉందా, తర్వాత వెళ్ళి చూద్దాం, అంతే, ఇబ్బంది ఏముంది. మేము చాలా చేసాం, చొక్కాలు చించుకొని చేసిన రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అనుగుణంగా మారి అందరూ కూడా సమన్వయం పాటించి కొంచెం నిదానంగా ఉండటం అయితే చాలా మంచిది. హీరోలను చూసి ఇన్స్పైర్ అవ్వాలి, హీరోలాగా అవ్వాలంటే అది బయట జీవితంలో అవ్వదన్నమాట. ఎందుకంటే ఇది జీవితం కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, ప్రతి ఒక్కళ్ళు మంచి వాళ్ళే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ చాలా రోజుల తర్వాత, అప్పట్లో చనిపోయేవారు తొక్కిసలాటలో, కానీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లు జరిగినాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎవరు ఎవరి గురించి పట్టించుకోరు. కాకపోతే చెప్తున్నాను అనమాట అది. దయచేసి తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, అది సారీ.